బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
సంసోను కూడా గెస్ చేయలేదు, కానీ సడన్గా అతని మీదకి సింహం వచ్చేసరికి దేవుని యొక్క ఆత్మ లేక దేవుని యొక్క బలం అవు నా అతన్ని ఆవరించేసరికి ఒక మేక పిల్లను చీల్చివేసినట్లుగా సింహాన్ని చీల్చివేసినప్పుడు మనం చూస్తూ ఉన్నాం. దేవుని భయం కలిగిన వాళ్ళు ఏం చేయరు? భయపడరన్నమాట. అందుకని సంసోను భయపడకుండా దాన్ని చీల్చివేశారు. ఇదే పరిస్థితి బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని మనం చూడొచ్చు. మనం తెలిసిన భాగం సమూయేలు మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయం నలభై ఏడు వచనాన్ని మనం చదువుకుందాం. కత్తియు ఈటయు బల్లెమును ధరించుకుని నా మీదకు వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను అని చెప్పాం. ఈ పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం చదువుకుందాం. ఇశ్రాయేలీలందరూ ఆ మనిషిని చూచి మిక్కిలి భయపడి వాని ఎదుట నుండి పారిపోగానే మాట. ఈ భాగంలోన గొలియాతు అరుచుకుంటా కేకలు పెట్టుకుంటా, మీరు నా మీదకి ఒక మనిషిని పంపించండి, దాంతో పోరాడదాం, మేము గెలిస్తే మీరు మాకు దాసులు కావాలా, మీరు గెలిస్తే మేము మీకు దాసులు అవుతామని ప్రకటిస్తాం. ఉత్త మాటకే దాదాపు కొన్ని వేల మంది సైనికులు ఇశ్రాయేలీలు ఉన్నారు. ఆ మాట వినేసరికి వాళ్ళందరూ ఏం చేస్తున్నారంట? ఇరవై నాలుగో వచనం చూ చూడొచ్చు. ఇశ్రాయేలీలందరూ ఆ మనిషిని చూచి మిక్కిలి భయపడి వాని ఎదుటి నుండి ఏం చేస్తూ ఉన్నారు? పారిపోతా. గోలియాతును చూసి పారిపోతా. ఎన్ని వేల మంది ఉంటారు అనుకో, ఒక్క మనిషిని చూసి భయపడి పారిపోతా ఉన్నారు. అయితే ఈ నలభై ఐదో వచనంలో మాత్రం దావీదు ఏ మాత్రం కూడా గొలియాతుకి భయపడడం లేదు. భయపడకపోగా ఎదిరించి మాట్లాడుతా ఉన్నా. ఒక బాలుడు అంత పొడవాటి మనిషి మీదికి ఏం చేస్తా ఉన్నాడు? పోతా ఉన్నాడు. ఒక్క మనిషి. వీళ్ళు వేల మంది ఉన్న అతను చూసి పరిగెత్తారు. వీళ్ళు ఇలాగ పరిగెత్తడానికి గల కారణం ఏంటి? ఇతడొక్కడే అతన్ని ఎదుర్కోవడానికి కారణం ఏంటంటే వీళ్ళలోన సైనికులనే పేరుంది కానీ దేవుని బలం వీళ్ళలోన లేదన్నమాట. అందుకని భయపడి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? పారిపోతా. కానీ దావీదికి ఏముంటా అనేది? దేవుని యొక్క బలం ఉంటా ఉన్నది. పొటివాడై ఉండవచ్చు, హైట్లో తక్కువై ఉండవచ్చు, సన్న అంటే బాలుడై ఉండవచ్చు, కానీ దేవుని బలం మాత్రం మనకి సమృద్ధిగా ఉంటా ఉన్నది. అంతలేసిన మనిషిని ఎదిరించి పోరాడి పడగొట్టి చంపేస్తాడు. రైతుల చప్పట్లు కొట్టండి, దేవుని మహిమ కలుగునుగాక.
సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై తొమ్మిది వచనాల్లో సౌలు అనే ఇతడు దావీదుకి ఇంకో పని అప్పగిస్తాడు. వంద తలకాయలు ఫిలిప్తీలను తీసుకొని వస్తే నా కూతురు ఇచ్చి నీకు పెళ్లి చేస్తానని చెప్పి దావీదుకి చెప్పి పంపిస్తే, దావీదు నేను ఎలా తేవాలా, ఎలా పోవాలా, ఏంటికి చేయాలి ఈ పనులు అని అనలేదు. మీరు ఇరవై ఐదు ఇరవై తొమ్మిదో వచనంలో చూడొచ్చు, పైన ఇరవై ఏడు వచ్చింది, గడువు దాటక మునిపే లేచి తన వారితో పోయి ఫిలిప్తీల్లో రెండు వందల మందిని హతము చేసి వారి ముందోళ్లను తీసుకుని వచ్చి రాజునకు అల్లుడగుటకై రావ కావలసిన లెక్క. ఏం భయం లేదండి ఇతనికి. నీవు వంద తలకాయలు తీసుకొని రావాలి ఫిలిప్తీలు అని చెప్పినప్పుడు ఏం మాత్రం కూడా జంకింది కానీ భయపడింది కానీ లేక నేను అలా చేయాలని కానీ అనలేదు. ఒక చెప్పంగానే ఫిలిప్తీలు చేతి దండులేకి వెళ్ళి ధైర్యం బలం ఎక్కడిది అని అంటే దేవుడే అతని యొక్క బలం. ప్రయత్నాల చప్పటి కూడా దేవుని మహిమ కలిగిన కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో తాను ఈ విధంగా మాట్లాడుతూ మొదటి వచ్చి, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అనే మాట రాయబడింది. ఇతనికి బలం ఏమిటిది? శరీర సంబంధమైన బలం ఇతనికి కాదు, దేవుడే అతను అతనికి బలం. ప్రైద్దల చప్పటి కొట్టి దేవుని మహిమ కలిగిన దేవునికి మహిమ కలుగునుగాక.